క్షణం విషం దిగిపోయింది. అంతే, లౌకికమైన పంచాక్షరి మంత్రాలు, ఇతర ఉపాయాల అవసరం రాలేదు. ఈ విధంగా భక్తులకు ఆశ్రయమైన సాయి భక్తుల కష్టాలను తొలగిస్తారు. బాబా ఏ మంత్రవర్తన చేయలేదు. నీటిని బియ్యాన్ని మంత్రించి చల్లలేదు. మరి విషం ఎలా దిగిపోయింది? ఇది చమత్కారం కాదు. వారి నోటి నుండి వెలువడిన మాట మాత్రంతో మాధవరావు బాధ తగ్గిపోయింది. వారి కరుణకు అంతమంటూ లేదు. గత అధ్యాయంలో సూచించిన అద్భుతము రసభరితము అయిన మొత్తం కథనంతా శ్రోతలు శ్రద్ధగా వినండి. మునుపటి అధ్యాయంలో వర్ణించిన దానికంటే ఇది విశేషమైనది. సాయిబాబా ఎలా లీలలను చేస్తారో శ్రోతలు వింటారు. రసపూరితమైన ఈ కథలను వింటే గురువచనాల యందు దృఢ విశ్వాసం కలిగి కర్మ అకర్మ వికర్మలు తొలగిపోయి గురునా చరణాలయందు నిష్ఠ ఏర్పడుతుంది. సులభాతి సులభమైన ఉపాయం సాయి పాదాలను హృదయంలో స్మరించండి. మాయా నిరసనకి ఇదొకటి తృణోపాయం. ప్రపంచంలోని భయం బహుబాధాకరమైనది. మాయా సముద్భూతమైన ఈ దుఃఖం కథ శ్రవణంతో విచ్ఛిన్నమైన అఖండ ఆనందం కలుగుతుంది. ఒకసారి షిరిడీలో మహమ్మారి కలరా వ్యాధి వ్యాపించగా గ్రామస్తులు భయభీతులై గ్రామంలో దండోరా వేశారు. రహదారులన్నీ మూసివేశారు. కలరా వ్యాధి అధికమయ్యేసరికి గ్రామస్తులు చాలా కలవరపడ్డారు. ఇతర గ్రామాల వారు రాకూడదని ఆంక్షను విధించారు. అన్ని వ్యవహారాలు ఆగిపోయినాయి. ఊరిలో కలరా ఉన్నంత వరకు మేకను చంపరాదు, గ్రామ సరిహద్దులు దాటి ఏ బండి రాకూడదు అన్న నియమాలను పాటించసాగారు. గ్రామస్తులకు క్షుద్రదేవతలపై ఉన్న ఈ మూఢ విశ్వాసం బాబాకు అస్సలు నచ్చలేదు. వారి ఉద్దేశంలో అది జనుల అజ్ఞానం. అక్కడ ఊరివారు నియమాలను విధించడం, వానిని బాబా అతిక్రమించడం ఎలా జరిగిందో శ్రద్ధగా వినండి. గ్రామ పంచాయతీ వారి నియమాలు గ్రామస్తులు పాటించాలి. వానిని ఏ కాస్త ఉల్లంఘించినా పరిహారం జరిమానా చెల్లించాలి, శిక్ష పడుతుంది. బాబాకు ఆ శిక్ష భయం లేదు. వారు ఎప్పుడూ నిర్భయులు. వారు హరిచరణాలను లీనమైన వారు, కలికాలాన్ని జయించిన వారు. ఒకసారి వేరే ఊరి నుండి కట్టెలతో నిండిన ఒక బండి ఊరి శివారు వద్దకు రాగా అప్పుడు కఠిన పరిస్థితి ఏర్పడింది. ఊరి వారు తగవు లాడుకోసాగారు. ఊరిలో కర్రలకు కరువుగా ఉందని ఊరి వారందరికీ తెలుసు. కానీ నియమాన్ని ఉల్లంఘించడం ఉచితం కాదని అందరూ బాధపడసాగారు. బండివాని వద్దకు వెళ్ళి బండిని వెనుకకు మరలించసాగారు. ఈ విషయం బాబాకు తెలిసి వెంటనే అక్కడికి చేరుకున్నారు. వారు స్వయంగా బండి ఎదుట నిలబడగా బండివానికి ధైర్యం కలిగింది. గ్రామస్తుల పట్టుదల వదిలిపోయింది. బండి గ్రామ శివారులోనికి వచ్చింది. అక్కడి నుండి బండిని మండపద్వారం వద్దకు రప్పించి మండపంలోని బండిని ఖాళీ చేశారు. ఎవరి నోటి నుండి ఒక మాటైనా రాలేదు. గ్రీష్మం కానీ, శరత్కాలం కానీ, హేమంతం కానీ, వర్షాకాలం కానీ, వసంత ఋతువు కానీ మసీదుల్లో ఎల్లప్పుడూ బాబా ధుని మండుతుంది. బాబా యొక్క నిర్ధారణ ఎంత విచిత్రమైనది! అగ్నిహోత్రుని అగ్నిహోత్రం వలె బాబా యొక్క పవిత్ర ధుని అహోరాత్రులు ప్రజ్వలిస్తూ ఉంటుంది. కేవలం ఈ ధుని కోసమే బాబా కర్రలను కొని మండపం ఎదుట గోడకు రాసిపోసి ఉంచేవారు. సంత రోజున కర్రలు తెప్పించి పోగు చేసి ఉంచేవారు. వానిపైనే పొరుగువారి కళ్ళు. తమకు లాభం కలిగే చోట నిర్లక్ష్యంగా ఉండేవారు అరుదు. బాబా పొయ్యిలోకి కట్టెలు లేవు, కర్రపుల్లలు లేందే పొయ్యి రాజుకోదు అని ఏవేవో కల్లబొల్లి మాటలు చెప్పేవారు. వారు కూడా తమ వాటాను తీసుకొని పోయేవారు. ఇతరులను కష్టపెట్టడం స్వార్థుల స్వభావం. మసీదులోని సభామండపానికి ద్వారం లేదు. అందువల్ల వారికి మంచి అవకాశం. అవసరమున్న వారు మోసగాళ్ళు కూడా లాభం పొందేవారు. సాయిబాబా గొప్ప పరోపకారి. వారి ఉదారత్వాన్ని ఎలా వర్ణించును? పైకి కఠినంగా కనిపించినా వారి అంతరంగం అత్యంత కోమలం. వారి మహిమ అగాధం. నిరాభిమానంగా వారి చరణాలకు అభివందనం చేస్తేనే వారికి అవగాహన చేసుకోగలం. పరమేశ్వరుడు చరచరాలలో వ్యాపించి ఉన్నాడని నిరంతరం గుర్తుంచుకొని ఎవరితోనూ వైరం తెచ్చుకోకూడదు. సృష్టి అంతటా దశాదిశలు ముందుకు వెనుక లోపల, ముందు వెనుక లోపల బయట పరమేశ్వరుడు నిండి ఉన్నాడని తెలుసుకున్నవారు ఎవరైనా ఎవరినైనా చెడు బుద్ధితో చూస్తే బాబా బాధపడేవారు. సాయి.